ఓం శ్రీమాత్రే నమః. దేవుని పటాలు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మంగళవారము, శుక్రవారము, అమావాస్య రోజు కాకుండా దేవుని పటాలను ఎప్పుడైనా శుభ్రం చేసుకోవచ్చు. దేవుని పటాలు శుభ్రం చేసుకునే ముందు దేవుని గదిని శుభ్రం చేసుకొని తర్వాత శుభ్రం చేసిన దేవుని పటాలను, ప్రతిమలను పూజా గదిలో అమరించుకోవాలి. ఏకాదశి, ద్వాదశిలో కూడా దేవుని ఫోటోలను తుడుచుకోకూడదు. మనము దేవుని ఫోటోలకు పెట్టిన పువ్వులను చెట్ల మొదల్లో వేసుకోవచ్చు. మనము పూజ చేసే ముందు నిన్న దేవుడి ఫోటోలకు పెట్టిన పువ్వులను తీసి శుభ్రం చేసిన తర్వాతనే ఈరోజు పూజ చేసుకోవాలి. ఆ పువ్వులను తీసేసి మళ్ళీ తాజాగా పువ్వులను పెట్టాలి. మన దగ్గర ఉంటే రెండు పువ్వులైనా సరే ఆ రెండే పెట్టుకోవాలి, కానీ ముందు రోజు పెట్టిన పువ్వులను ప్రతిమలకు అలానే ఉంచకూడదు. పువ్వులు తాజాగా ఉన్నాయి కదా అని ఆ పువ్వులను తీయకుండా ఆ పువ్వులతోటే పూజ చేయకూడదు. ఇలా పూజ చేసిన పూలను తీసివేయకుండా అలాగే ఉంచినట్లయితే ఎక్కువ పాపం వస్తుంది. తీసేసిన పూలను ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. పువ్వులను కుండీలో కనుక వేసినట్లయితే మొక్కలకు ఎరువుగా కూడా పనికొస్తుంది. మనము పండగలకు తోరణాలు కట్టినప్పుడు ఆ తోరణాలను కూడా ఎండిపోయే వరకు అలాగే ఉంచకూడదు. రెండు మూడు రోజులలో ఆ తోరణాలను తీసివేయాలి.